హాయ్, నమస్తే, welcome to Red TV. నేను మీ ప్రత్యూష. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో సినిమా అంటే ఏ డైరెక్టర్ వెనకాడతారు చెప్పండి? అలాగే ప్రభాస్ కోసమే ప్రతి డైరెక్టర్ కూడా అతని కోసమే ఒక సపరేట్ స్టోరీ కూడా క్రియేట్ చేస్తారు. ఇలాంటిది ఒక న్యూసే ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందని చెప్పొచ్చు. అదేంటంటే సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ప్రభాస్ కాంబినేషన్ లో ఒక భారీ సినిమా రాబోతున్నట్టు కూడా గత కొన్ని రోజుల్లో న్యూస్ వస్తుంది. కానీ ఈ సినిమా గురించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. అయితే ప్రస్తుతం ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడైతే ప్రభాస్ the Raja Saab అలాగే ఫౌజీ మూవీ షూటింగ్ లో అయితే బిజీగా ఉన్నారు. ఈ ప్రశాంత్ వర్మ అలాగే ప్రభాస్ గారి సినిమా గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అసలు ఈ సినిమా ఉందా లేదా, అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి అనేది అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది. మరి ఈ ప్రాజెక్ట్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. అసలు ఉందా లేదా కూడా మీకు ఇప్పుడు చెప్తాను. అలాగే మనకి December 5th the Raja Saab movie release అవబోతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఈ సినిమాతో ఒక పండగ జరుపుకోవచ్చు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైం ప్రభాస్ అయితే ఒక హర్రర్ మూవీలో యాక్ట్ చేస్తున్నారు. అందుకే ఈ సినిమాకి ఒక క్రేజ్ ఎంతగానో పెరిగిపోయిందని కూడా చెప్పొచ్చు. అయితే ఈ సినిమా తర్వాత హను రాఘవపూడి డైరెక్షన్ లో ఫౌజీ మూవీ కూడా రాబోతుంది. ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవబోతుంది. ఈ మూవీలో ప్రభాస్ గారి క్యారెక్టర్ కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అని చెప్పొచ్చు. అదేంటంటే ఈయన ఒక బ్రిటిష్ సైనికుడు క్యారెక్టర్ అయితే చేస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. ఈ సినిమాతో కూడా ప్రభాస్ ఫ్యాన్స్ కి ఒక పండుగనే చెప్పొచ్చు. అయితే ఈ రెండు సినిమాల షూటింగ్ తర్వాత ఇంకొక మెయిన్ సినిమా అండి. అదేంటంటే కేవలం ప్రభాస్ ఫ్యాన్స్ కి మాత్రమే కాదు, సందీప్ రెడ్డి వంగ ఫ్యాన్స్ కి కూడా ఒక పెద్ద పండుగ అని చెప్పొచ్చు. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో రాబోతున్న సినిమానే స్పిరిట్. ఈ సినిమా గురించి కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కేవలం ఆడియన్స్ మాత్రమే కాదు, ఈ సినిమా కోసం ప్రభాస్ గారి డేట్స్ కోసం కూడా సందీప్ రెడ్డి వంగ గారు చాలా రోజులుగా వెయిట్ చేసి ఫైనల్ గా స్పిరిట్ మూవీ అయితే ప్లాన్ చేయడం జరిగింది. ఈ మూడు మూవీస్ తర్వాత మళ్ళీ ప్రభాస్ గారు కల్కి 2 అలాగే సలార్ 2 కూడా తీయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పట్లో ప్రభాస్ డేట్స్ అయితే ఖాళీగా ఉండకపోవడంతో మరి ప్రశాంత్ వర్మ సినిమా ఉందా లేదా అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. మరి ఇన్ని సినిమాలు ఈయన ప్రభాస్ డేట్స్ ఖాళీగా లేకపోవడంతో ప్రశాంత్ వర్మ మూవీ కూడా క్యాన్సిల్ అయినట్లు తెలుస్తుంది. పాపం ప్రశాంత్ వర్మ ఇన్ని రోజులుగా ప్రభాస్ డేట్స్ కోసం అయితే వెయిట్ చేశారు. కానీ ఫైనల్ గా ఇది కుదరదు అని కూడా ఆయనకు అర్థమైపోయి ఆయన వేరే ప్రాజెక్ట్ లో కూడా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం అయితే ప్రభాస్ అయితే ఫౌజీ మూవీ అలాగే ప్రస్తుతం December 5th రాబోతున్న the Raja Saab movie shooting లో అయితే బిజీగా ఉన్నారు. ఈ రెండు సినిమాల తర్వాత ప్రభాస్ అలాగే సందీప్ రెడ్డి వంగి కాంబినేషన్ లో రాబోతున్న స్పిరిట్ మూవీ కోసం కూడా ఆయన షూటింగ్ తో బిజీగా ఉంటారని కూడా తెలుస్తుంది. ఈ మూడు మూవీస్ తర్వాత కల్కి 2 అలాగే సలార్ 2 కూడా రాబోతున్నట్లు తెలుస్తుంది. కాబట్టి ప్రశాంత్ వర్మ మూవీ ఇప్పటికైతే లేనట్లే. ఈ సినిమాస్ అన్ని అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఉండొచ్చేమో అని కూడా వార్తలు వస్తున్నాయి. Thank you so much for watching.